మార్గశిర ఐదవ లక్ష్మీ గురువారము, చివరి గురువారము లక్ష్మీ పూజ, ఐశ్వర్య లక్ష్మీ పూజ. చివరి గురువారము లక్ష్మీ పూజ పుష్యమాసంలో వస్తుంది. డిసెంబర్ ఇరవైవ ఇరవై ఐదవ తేదీ లక్ష్మీ గురువారము ఐదవ వారం. ఐశ్వర్యాన్ని ఇచ్చే ఐదు గురువారముల వ్రతం. ఈ ఐదు గురువారాలలో నాలుగు గురువారములు మార్గశిర మాసంలో వస్తున్నాయి. చివరిది మాత్రమే పుష్యమాసంలో వస్తుంది. ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ పంచమి డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన వచ్చింది.
ఇరవై ఐదవ తేదీన వచ్చింది.
ఇప్పటి వరకు ఏదైనా కారణాల వల్ల పూజ చేసుకోలేని వారు ఈ ఒక్క వారం పూజ చేసుకోవచ్చు. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. పూర్తి కరుణా కటాక్షాలు లభిస్తాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన లక్ష్మీ గురువారాలు అస్సలు వదులుకోకుండా పూజ చేసుకోవాలి. ఈ ధనుర్మాసంలో ముగ్గులు వేయటం వల్ల ముంగిళ్ళు చాలా అందంగా ఉంటాయి. ముంగిళ్ళు అందంగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంటి ముందు ముగ్గులు పెట్టి శుభ్రంగా స్నానం చేసి పూజా గదిలోకి వెళ్ళి పూజా గది శుభ్రం చేసుకొని లక్ష్మీనారాయణుల ఫోటో పెట్టుకొని గంధం, పసుపు, కుంకుమ, పూలమాలలతో అలంకరించుకోవాలి. ఆవునేతితో దీపాలను వెలిగించాలి. ఆవు పాలతో చేసిన ప్రసాదం నైవేద్యంగా పెట్టాలి. చివరి గురువారం కాబట్టి లక్ష్మీదేవికి లక్ష్మీదేవికి పూర్ణం బూరెలు నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీనారాయణులకు పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వండి. మా ఇంట్లో అన్ని శుభాలు కలగాలి అని ప్రార్థించాలి.